చూడు చూడు చూడు, హాయ్ చెప్పు. Hi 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 friends, welcome back to my channel. ఎలా ఉన్నారని అడుగు, ఎలా ఉన్నారని అడుగు. ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు?
Hey guys, welcome back to my channel. Welcome back to with one more vlog. ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు ఫర్దర్గా వస్తాయి. అన్ని నోటిఫికేషన్స్ రావాలి అంటే మీకు ఆల్ అనేది ఉంటుంది, దాన్ని గట్టిగా ఒకటి ప్రెస్ చేస్తే బెల్ ఐకాన్ ఒకటి కొట్టండి, అన్ని నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి. సో మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఆల్రెడీ చూసారు, తమ్నేల్ చూసారు, ముందు వీడియోలో చూసారు. సో పప్పు చెక్కలు అనమాట. సో ఇది తెలంగాణ స్పెషల్. తెలంగాణలో మా కీర్తమ్మ చేస్తుంది. సో తన దగ్గర అయితే మేము నేర్చుకుని అయితే చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే బియ్యం పిండి అనమాట. సో నేను ఇందాక ఫస్ట్ చూపించిన కప్పులు ఉంటాయి కదా, సో 3 కప్పులు అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను పసుపు, ఉప్పు, కారం అయితే కలుపుకుంటున్నాను. అండ్ ఆయిల్ కూడా కలుపుకుంటున్నాను, ఉండలది పట్టకుండా పిండి అది కూడా బాగా రావడానికి. అండ్ వేగించిన పల్లీలు ఉంటాయి కదా, సో అవి ఫస్ట్ అయితే వేయించేసి తర్వాత నానబెట్టి ఆ పప్పు అంతా నేను అందులో వేసేస్తున్నాను. మీరు ఏ పప్పులన్నీ వేసుకోవచ్చు ఇందులో, పెసరపప్పు కానీ మినపప్పు కానీ ఏ పప్పు దినుసులన్నీ వేసుకోవచ్చు మీరు ఇందులోని. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాను. అండ్ దంచిన ధనియాల పౌడర్, జీరా పౌడర్ అండ్ వెల్లుల్లి కూడా దంచుకున్నాను నేను. ఇందాక రోట్లో చూపించాను కదా, సో అందులోనే దంచుకున్నాను. కావాలంటే మిక్సీ చేసుకోవాలంటే చేసుకోండి, కచ్చబచ్చగా మీరు రోట్లో దంచుకోవాలంటే దంచుకోండి, బాగుంటుంది. అండ్ కచ్చబచ్చగానైతే బాగుంటుంది, మామూలుగా బాగా మెత్తగా అయిపోతే అంత బాగోదు. పిండి నేనైతే హాట్ వాటర్ అయితే తీసుకుని కలుపుతున్నాను. సైడ్కి ఫస్ట్ అయితే సైడ్కి తీసుకుని కలుపుతున్నాను, ఎందుకంటే మనకి అక్కడే తెలుస్తుంది కొంచెం ఉప్పు పడినా లేకపోతే కారం పడినా ఏం పడినా కూడా మనకి ఆ కొంచెం పిండిలో మనం కలుపుకున్న దాంట్లో అయితే తెలుస్తుంది. ఇన్కేస్ అంతా సరిపోయిందంటే మనం ఇంకా మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. ఇన్కేస్ మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇది తక్కువ అది ఎక్కువ అని అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే సైడ్కి కొంచెం కలుపుకుని మనం అక్కడ కలుపుకోవాల్సినవి అవన్నీ ఉన్నా కూడా మనకి తెలిసిపోతుంది. సో ఫస్ట్ అయితే నేను ఇలా చేశాను, మీరు కూడా అలాగే ట్రై చేయండి. నాకు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి. సో ఫస్ట్ అయితే నేను చిన్న చిన్నగా ఉండలు అయితే చుట్టుకుంటున్నాను. ఉండలు అది చుట్టుకున్నాక తర్వాత మనము చెక్కలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి వత్తాలి కదా, సో అది కూడా ప్రాసెస్ చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. సో పిల్లలకి స్నాక్స్ బయటి కన్నా మనం ఇంట్లో ఇలాగా కొన్ని కొన్ని చేసుకుంటే బాగుంటుంది. సో బయట వాడు కాచిన నూనెతోనే కాచేసి అట్లా అవన్నీ ఉంటాయి కదా, హెల్త్ ఇష్యూస్ అవన్నీ వస్తాయి కాబట్టి మనము పిల్లలకి ఇట్లాగైతే చేసి పెట్టొచ్చు ఇంట్లోని. అండ్ ఇప్పుడు దసరా కూడా ఉంది కదా, సో పిల్లలు కూడా హెల్ప్ ఉంటారు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇక్కడైతే నేను ఆయిల్ అది హీట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ అది హీట్ ఎక్కిపోయిందంటే మనకి అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. మనం చేసుకున్న చెక్కలన్నీ కూడా తొందరగా అయిపోతాయి. సో ఫస్ట్గా మీరు ఆయిల్ అయితే వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత అప్పుడైతే అవన్నీ మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్, అసలు స్కిప్ చేయకండి. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయాలనే నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. కాటన్ క్లాత్ ఆర్ టవల్ కానీ ఏదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ఒత్తిన అప్పాలన్నీ ఉంటాయి కదా, ఈ చెక్కలు, సో అవన్నీ కూడా అక్కడ వేసుకోవాలి. ఎందుకంటే మనం ప్లేట్లో పెడితే అవి అంటుకుపోతాయి, సరిగా రావు. సో తడి క్లాత్ మీదే పెడితేనే అవి మనకి బాగా వస్తాయి. మనం చేత్తో ఒత్తుకోవచ్చు, లేదంటే ఇలాంటి చపాతీ ఒత్తుకునేవి ఉంటాయి కదా, సో దాంతో పాటు కూడా మనం ఇలా ఒత్తుకోవచ్చు. ఫస్ట్ నేనైతే దీంతో చూపిస్తున్నాను. మీ కన్వీనియంట్ బట్టి మీరు ఎలాగైనా చేసుకోండి. నాకు ఇది కన్వీనియంట్గా ఉంది కాబట్టి నేను ఇదైతే చూపిస్తున్నాను. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది పని అంతా కూడా. సో ఫస్ట్ అయితే ఆయిల్ రాసుకోవాలి. ఫస్ట్ ఒక కవర్ తీసుకోండి, ఎందుకంటే దాని మీద ఒత్తితే మనకు చాలా నీట్గా వస్తుంది. ఒక కవర్ తీసుకుని దానికి ఆయిల్ అది రాసుకుని తర్వాత ఇవి ఒత్తుకోండి. ఒత్తిన తర్వాత మనం కవర్తో పట్టుకుని తీయాలి. ఫస్ట్ టైం నాకు చేత్తో తీసేసాను, తర్వాత అత్తమ్మ చెప్పారనమాట కవర్తో ఇలా తీస్తేనే ఇప్పుడు బాగా వస్తాయి అమ్మ అనేసి. చూసారా, నేను కవర్కి అయితే స్టిక్కరింగ్ అది చేశాను, స్టిక్కర్ అది అంటించాను. ఎందుకంటే కవర్ దాంతోపాటు అంటుకుపోతుంది, నాకు కష్టం అయిపోయింది అక్కడ. సో అందుకని చెప్పి నేను స్టిక్కర్ అయితే వేశాను. మీకు ఇలాంటిది చపాతీ చేసుకున్నది ఉంటే మీరు కూడా ఇలాగే చెయ్యండి, లేదంటే చేత్తో ఒత్తినా సరిపోతుంది. చపాతీ చేసుకున్నది లేకపోతే చేత్తో ఒత్తినా వచ్చేస్తుంది మీకు. సో నేను చేసుకున్న అన్నీ కూడా నేను ఆ తడి క్లాత్ మీద అయితే పెడుతున్నాను ఆరకుండా. అండ్ ఉండలు నేను కొన్నే చేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ చేసుకున్నా కూడా పిండి అది అంతా ఆరిపోతుంది, ఆ ముద్ద అంతా కూడా ఆరిపోతే మళ్ళీ మనకి సరిగా రాదు. అందుకని చెప్పి నేను కొన్ని చేసుకున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంక ఇలా చేసుకునే అన్ని వెంటనే అక్కడైతే డీప్ ఫ్రై చేసేస్తున్నారు అత్తమ్మ. నేను పక్క నుంచి చేస్తున్నాను, పక్క నుంచి అయితే ఫ్రై అయితే అయిపోతున్నాయి, ఎందుకంటే డ్రై అవ్వకుండా ఉంటుంది. సో అవ్వగానే ఇవన్నీ కూడా మనం ఫ్రై అయితే చేసుకోవచ్చు.
ఇది నా మోస్ట్ ఫేవరెట్ స్నాక్ అయితే అయిపోయింది. చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా అయితే ఉంది ఈ ఐటెము. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా కమ్మగా భలే ఉంది. అందుకే చెప్తున్నాను, ట్రై చేయండి. హాలిడేస్లో ఇంట్లో పిల్లలందరూ ఉంటారు కాబట్టి సో మీరు కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది 4 డేస్ బ్యాక్ చేసిన వీడియో. కొంచెం టైం కుదరక నాకు ఎడిటింగ్కి బాబుతో, ఇంకా నాకు ఇప్పుడైతే కుదిరింది కాబట్టి ఇప్పుడైతే నేను బెస్ట్ టైం అని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను. So try it. మొత్తం అన్నీ నేను ఇలా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేయాలి కదా. ఇంట్లో మీరు ఇద్దరు ఉన్నా లేకపోతే ఒక్కరు ఉన్నా కూడా మీకు ఈ పని అయిపోతుంది. పెద్ద ప్రాసెస్ కాదండి అస్సలు, చాలా పెద్ద పని కూడా కాదు. బియ్యం పిండి రెడీగా ఉంది అంటే మనం ఇన్స్టెంట్గా కూడా టీ టైంలో కూడా మనం ఒక 4-5 కూడా చేసుకుని చక్కగా టీ టైం ఎంజాయ్ చేస్తూ కూడా తినొచ్చు. అంత ఈజీ రెసిపీ ఇది. అందుకే మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా. ఇది డీప్ ఫ్రై ఐటెం కాబట్టి, ఆయిల్లో వేయించిన ఐటెం కాబట్టి మనం డెఫినెట్లీగా టిష్యూ అనేది యూజ్ చేయాలి. టిష్యూ వేసుకుని దానిపైన వేసుకుంటే మనకి మొత్తం ఆయిల్ అంతా కూడా పీల్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ కంటైనర్లో పెట్టుకునేటప్పుడు టిష్యూస్ అస్సలు యూజ్ చేయకండి. అదొక రకమైన <laughs> స్మెల్ వస్తుంది కాబట్టి, ఆయిల్ స్మెల్ వస్తుంది కాబట్టి మీరు టిష్యూ అస్సలు వేసుకోకండి. కంటైనర్లో అలా పెట్టినప్పుడు నార్మల్గా వేసేసుకోవచ్చు. తక్కువ తక్కువ చేసుకుంటే మనకి చాలా బెటర్. ఎక్కువ చేసుకున్నా కూడా అవి వేస్ట్ అయిపోతాయి కాబట్టి ఒక 2 వీక్స్కి సరిపడగా మనం చేసుకుంటే మనకి స్నాక్ ఐటెం అనేది బాగుంటుంది. సో చెక్కలు, పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. సో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ మోర్ ఓవర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో. అండ్ చూసారు ఎంత క్రిస్పీగా ఎంత కరకరలాడుతూ వచ్చిందో. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. తక్కువ క్వాంటిటీలోనే చేసాము, ఫస్ట్ టైం కదా, సో తక్కువ క్వాంటిటీలోనే చేసాము, చాలా బాగున్నాయి. సో వీక్లీ కాకుండా 2 వీక్స్కి ఒకసారి మనం ఇలా చేసుకుంటే చిన్న చిన్న ఐటమ్స్ మనకి చాలా బాగుంటుంది. బయట కొనుక్కునే తినే ఫుడ్ కన్నా ఈ ఫుడ్ బెటర్ అని అనుకుంటున్నాం కదా, సో అందుకని మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకొకటి ఏంటంటే ఎవరైతే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొట్టండి, ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అండ్ నేను ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching అండి. Have a nice day, take care, bye. And next వ్లాగ్లో కలుద్దాం. Until then take care.